ఒకప్పుడు ఒక యువకుడు తన చెడు అలవాట్ల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాడు. అతని జీవితం మొత్తం గందరగోళంగా మారిపోయింది. సమయానికి విలువ ఇవ్వడు. రోజంతా పనికిరాని పనుల్లోనే కాలం వృధా చేసేవాడు. మరియు చాలా ఆలస్యపు స్వభావం, మత్తుగా ఉండడం కూడా అతనిలో ఉండేది. ఇంట్లో ఎవరు ఏ పని చేయమంటే ఏదో ఒక రీజన్ చెప్పి తప్పించుకునేవాడు. ఎలాగో ఒక పని చేయాల్సి వస్తే ఆసక్తి లేకుండా తొందరగా చేసి వదిలేస్తాడు. తల్లిదండ్రులు ఏదైనా నేర్పాలని ప్రయత్నిస్తే తప్పు తనదే అయినా వాదన మొదలుపెడతాడు. ముఖ్యమైన పనులు, నిర్ణయాలు రేపు చేస్తా అని వాయిదా వేసి బాధ్యతల నుంచి తప్పించుకునేవాడు. అలా క్రమంగా అతని స్నేహితులందరూ ముందుకు వెళ్తుంటే తాను వెనుకబడిపోతున్నానని గ్రహించాడు. చాలాసార్లు తన చెడు అలవాట్లు మార్చాలని ప్రయత్నించాడు. కాని ప్రతిసారీ ఫెయిల్ అయ్యాడు. ఒకరోజు అతని స్నేహితుడు చెప్పాడు, మన ఊరి బయట ఒక సన్యాసి కొన్ని రోజులుంటున్నారు. మీ సమస్య ఆయనకు చెప్తే మంచిది. మొదట నమ్మకపోయినా మరుసటి రోజు అతను సన్యాసిని కలవడానికి వెళ్ళాడు. సన్యాసి ధ్యానం చేస్తూ కూర్చున్నారు. యువకుడు దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. సన్యాసి కళ్ళు తెరిచి చిరునవ్వుతో కూర్చోమన్నాడు. యువకుడు తన సమస్యను వివరించి, నేను అలవాట్లు మార్చాలని ప్రయత్నిస్తున్న ప్రతిసారీ విఫలమవుతున్నాను అని చెప్పాడు. సన్యాసి కొద్దిసేపు ఆలోచించి చెప్పాడు, మిత్రమా, అలవాట్లు ఏర్పడడానికి ఎంత సమయం పడుతుందో వాటిని మార్చుకోవడానికి కూడా అంతే సమయం పడుతుంది. ఒకేసారి అన్నీ మారిపోవాలని ఆశించకూడదు. చెడు అలవాట్లకు బదులుగా మంచి అలవాట్లు దత్తత తీసుకోవాలి. ఆ తర్వాత సీరియస్గా మాట్లాడుతూ, ఈ రోజు నీకు 6 అలవాట్లు చెబుతాను. ఇవి నీ చెడు అలవాట్లను మాత్రమే కాకుండా నీ జీవితాన్నే మార్చేస్తాయి అని అన్నాడు. యువకుడు ఉత్సాహంగా, స్వామీ, దయచేసి నాకవేంటో చెప్పండి అన్నాడు. మొదటిది, పుస్తకాలు చదవడం. ప్రపంచంలోని ప్రశ్నలకు సమాధానాలు పుస్తకాలలో ఉంటాయి. మీ మనసులో ఉన్న ప్రశ్నలు ఇంతకు ముందు మరెందరికో వచ్చాయి. వారు వాటి సమాధానాలు కనుగొని పుస్తకాలలో రాశారు. కాబట్టి మళ్ళీ కొత్తగా వెతకకుండా చదివి నేర్చుకో. పుస్తకాలతో కొత్త ఆలోచనలు వస్తాయి, మీ లోపాలు తెలుస్తాయి, జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రేరణ లభిస్తుంది. ప్రపంచంలోనే విజయవంతులైన వారందరికీ పుస్తకాలు చదవడం అలవాటు. రెండవది, రాయడం. చదివిన విషయాలు కొంతకాలానికి మర్చిపోతాం. కాబట్టి మంచి విషయం కనబడగానే వెంటనే రాసిపెట్టుకో. తరచూ చదువుతుంటే దాన్ని జీవితంలో అమలు చేయడం సులభమవుతుంది. లక్ష్యముంటే దాన్ని రాసి ప్రతిరోజు చూడాలి. రాయడం మన మనసును ఒక దిశగా కేంద్రీకరిస్తుంది.
మూడవది, మెడిటేషన్. మనసుకు వచ్చే చాలా సమస్యలు గతాన్ని గుర్తు చేసుకోవడం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన పడడం వల్ల వస్తాయి. ధ్యానం మనల్ని గతం, భవిష్యత్తు నుండి బయటకు తీసుకొని ప్రస్తుతంలో నిలబెడుతుంది. మనసు ప్రశాంతంగా, దృష్టి కేంద్రీకృతంగా మారుతుంది. ఒక పనిని గంటల తరబడి చేయాల్సిన అవసరం లేకుండా నిమిషాల్లో పూర్తి చేయగల శక్తి వస్తుంది. నాలుగవది, ప్రతిదానికి thanks చెప్పడం. మనకు లేని వాటి మీద కాకుండా ఉన్న వాటి మీద దృష్టి పెడితే జీవితం సంతోషంగా ఉంటుంది. ఇది వస్తేనే నేను సంతోషంగా ఉంటా అనే భావం తప్పు. మనం జీవితంలో ఇప్పటికే ఉన్న మంచి విషయాలకు కృతజ్ఞత చెప్పాలి. ఇంకా గొప్ప మాట కూడా ఉంది కదా, మన దగ్గర ఉన్నదాన్ని గౌరవించని వారికి సంతోషం ఎప్పుడూ రాదు అని. ఇంకా ఐదవది, ఉదయం త్వరగా లేవడం. ఉదయం వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చదువుకి, పనికి మంచి సమయం. ఆరోగ్యానికి వ్యాయామం, యోగా, ధ్యానం చేయడానికి ఉదయం సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అలవాటు పడితే ఒత్తిడి తగ్గుతుంది, మనసు సానుకూలంగా మారుతుంది. ఇంకా ఆరవది, సెల్ఫ్ డిసిప్లైన్. విజయవంతులందరికీ ఇది కామన్ లక్షణం. సమయానికి లేవడం, పనులు ప్లాన్ ప్రకారం చేయడం, వ్యర్థాల నుంచి దూరంగా ఉండడం, ఇవన్నీ స్వీయ నియంత్రణలో భాగం. పైన చెప్పిన అలవాట్లన్నీ డిసిప్లైన్ ఉన్నప్పుడే స్థిరపడతాయి. సన్యాసి చివరిగా అన్నాడు, ఈ 6 అలవాట్లు నీ జీవితంలోకి తీసుకొస్తే అద్భుతమైన మార్పులు వస్తాయి. యువకుడు సన్యాసికి నమస్కరించి ఇవన్నీ జీవితంలో అమలు చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. తర్వాత సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. కాబట్టి స్నేహితులారా, మీ జీవితంలో సానుకూల మార్పులు రావాలంటే ఈ 6 మంచి అలవాట్లు ఈ రోజు నుంచే మొదలుపెట్టండి. మీ జీవితం ప్రగతి దిశలో నడవడం ప్రారంభిస్తుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఈ స్టోరీ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.